ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిపాలన మీద అనేక సర్వేలు వస్తున్నాయి. ఇప్పుడు వచ్చే సర్వేలన్నీ జగన్ గారికి అనుకూలంగా కనిపిస్తున్నాయి. అయితే తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఆ సర్వేలు మారిపోవచ్చు కదా, అంటే ప్రజాభిప్రాయం మారచ్చు కదా. అంటే సర్వేలన్నీ నిజమవుతాయి అని కాదు, ఒక్కోసారి అవ్వచ్చు, ఒక్కోసారి అవ్వకపోవచ్చు. ఏదైనా సరే పథకాలు పెట్టడం వల్ల జగనన్నకి అనుకూలంగానే వస్తాయి. ఇప్పుడు తర్వాత నిరుద్యోగం కానీ, పరిశ్రమ లేకపోవడం కానీ, ఇలా కొన్ని సమస్యలు ఉంటాయి, అధిక ధరల సమస్యలు. ఈ సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల గురించి అడిగినప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో జగన్ గారికి అనుకూలంగానే ఉంది. పట్టణ ప్రాంతాల్లో ఉద్యోగుల్లో, ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా కొంత వ్యతిరేకత కనిపిస్తుంది. దీనిని బట్టి ఏంటంటే అన్ని ప్రణాళికలు, అన్ని పార్టీల ప్రణాళికలు, వారి మేనిఫెస్టోలు జనవరికి రెడీ చేస్తున్నారు. జనవరికి కానీ ట్రెండ్ ఎలా ఉంటుందో చెప్పలేం. ఏదేమైనప్పటికీ ప్రజల్లో ఎవరికి ఓటు వేయాలని ఆలోచిస్తున్నారు. ఇంతకన్నా ఎక్కువ పథకాలు పెడితే వాళ్ళకి వేద్దామనే ఐడియాలో కొంతమంది చూస్తున్నారు. ఏదైనా బడుగు బలహీన వర్గాలని ఎవరైతే నాయకులుగా ఆదరిస్తారో వారు ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంటుంది. విషయం అదనమాట. ఏదెప్పటికీ ఏదైనప్పటికీ ప్రస్తుత ఎన్నికల తరుణంలో ఎవరు గెలుస్తారు అనేది అందరిలో చర్చనీయాంశంగా మారింది. చూద్దాం ఏం జరుగుద్దో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.